ఇజ్రాయెల్తో జరుగుతున్న వార్లో కనీసం మిత్రదేశాల సపోర్ట్ కూడా లేకుండా తన దగ్గరున్న ఆయుధాలతో ఒంటరిగా పోరాడుతుంది ఇరాన్. చెప్పాలంటే ఆయా మిత్రదేశాలు ఇరాన్ను పక్కకు పెట్టేశాయి. అయినా కూడా ఇరాన్ పోరాటం ఆపట్లేదు. మరి మిత్రదేశాలైన రష్యా, చైనా, ఉత్తర కొరియాలు ఇరాన్ను ఎందుకు పక్కకు పెట్టాయి? ఇంతకు ఇజ్రాయెల్తో ఎందుకు వార్ జరుగుతుంది? ఈ దేశంలో కొన్ని గంటల కోసం ఆ పని చెయ్యవచ్చా? అమ్మాయిని ఏడ్పించిన వారిని కాకుండా అమ్మాయి తల్లిని ఎందుకు నిందిస్తారు? నాలుగు పెళ్లిళ్లు చేసుకున్నా తప్పు ఉండదా? ఈ దేశంలో ఇప్పటికీ ఆల్కహాల్ అమ్మరా? కన్న తండ్రులే కూతుర్ల విషయంలో ఆ పని చేస్తారా? అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య వార్ విషయానికి వస్తే, గత వారం రోజుల నుండి ఈ రెండు దేశాల మధ్య ఓ రేంజ్లో వార్ జరుగుతుంది. ఏమాత్రం తగ్గకుండా ఈ రెండు దేశాలు ఒకదానిపై ఒకటి మిసైల్స్, డ్రోన్స్తో ఫైట్ చేసుకుంటున్నాయి. అయితే ఈ వార్కి కారణం వచ్చేసి అణు కార్యక్రమం. అంటే ఇరాన్ అణువాయుధాలు తయారు చేస్తుంది. వాళ్ల దగ్గర ఈ ఆయుధాలు వస్తే ఆ దేశం మరింత బలంగా తయారవుతుందని, దీంతో తమ దేశ అస్తిత్వానికి ముప్పుగా ఉంటుందని ఇజ్రాయెల్ భయపడి ఇరాన్లో ఉన్న అణు మౌలిక స్థావరాలపై బాంబు దాడి చేసింది. దీంతో ఇరాన్ ఇక తగ్గేది లేదన్నట్లుగా ఇజ్రాయెల్పై మొదటిసారిగా క్లస్టర్ బాంబులను వేసింది. అలా రెండు దేశాల మధ్య పెద్ద యుద్ధ వాతావరణం స్టార్టయింది. అలా ఇరాన్ ఒంటరిగా వార్ చేస్తుంటే ఇరాన్ మిత్రదేశాలైన రష్యా, చైనా, ఉత్తర కొరియాలు ఏం పట్టనట్టు చూస్తూ ఉన్నాయి. నిజానికి ఈ దేశాలతో ఇరాన్ ఎగుమతులు దిగుమతులు బాగా జరుపుతూ ఉంటాయి. గతంలో ఉక్రెయిన్తో యుద్ధంలో ఉన్న రష్యాకు ఇరాన్ పెద్ద సంఖ్యలో మిసైళ్లు, డ్రోన్లను అందించింది. కానీ ఈ సమయంలో మాత్రం ఈ దేశాలు ఇరాన్కు ఏ విధంగా కూడా సపోర్ట్గా ఉండడం లేదు. కేవలం రెండు దేశాల మధ్యవర్తిత్వం చూపించడానికే ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అంటే మిత్రదేశం కంటే వ్యాపారానికే ఇంపార్టెంట్ ఇస్తున్నట్లు తెలిసింది. నిజానికి ఈ వార్లో ఇరాన్ ఓడిపోవాలని రష్యా, చైనాలు కోరుకోవడం లేదు. ఇరాన్ వద్ద అణువాయుధం ఉండాలని కూడా అవి కోరుకోవడం లేదు. ఒకవేళ ఇరాన్ చేతికి అణువాయుధం వస్తే ఆ దేశానికి పూర్తి భద్రత లభిస్తుంది. ఆ తర్వాత నుంచి అది తమపై ఆధారపడటాన్ని తగ్గిస్తుందనే భావన రష్యా, చైనాలకు ఉంది. అందుకే ఆయా దేశాలు ఈ విషయంలో ఇరాన్కు దూరంగా ఉంటోంది. ఇక భారత్ మద్దతు విషయానికి వస్తే భారత్కు, ఇరాన్కు ఇజ్రాయెళ్లతో సమానమైన సంబంధాలు ఉన్నాయి. అందుకే భారత్ ఎవరికీ మద్దతు ఇవ్వడం లేదు. ఇక ఇదంతా ఇలా ఉండగా ఇరాన్ దేశం గురించి కొన్ని విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఇరాన్ మనకు పడమర వైపుగా పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ దాటిన తర్వాత ఉంటుంది. అయితే ఈ దేశాన్ని పంతొమ్మిది వందల ముప్పై ఐదు వరకు పర్షియా అని పిలిచేవారు. ఇరాన్ అంటే వారి భాషలో ఆర్యభూమి అని అర్థం. ఇక్కడ పర్షియన్ ఈ దేశ అధికారిక భాష. ఈ దేశ రాజధాని వచ్చేసి టెహ్రాన్. ఇక్కడ ఇస్లామిక్ రిపబ్లిక్ ప్రభుత్వం నడపబడుతుంది. ఈ ప్రపంచ దేశాలన్నిటిలో ఇరాన్ పద్దెనిమిదవ అతిపెద్ద దేశం. అంతేకాకుండా ఇరాన్ న్యాచురల్ గ్యాస్ను ఉత్పత్తి చేయడంలో రెండవ స్థానంలో ఉంది. అలాగే ఆయిల్ను ఉత్పత్తి చేయడంలో పద్నాలుగవ స్థానంలో ఉంది. ప్రపంచం మొత్తం మీద ఉత్పత్తి అయ్యే ఆయిల్లో పది శాతం ఇరాన్ నుంచే ఉత్పత్తి అవుతుంది. ఇరాన్ దేశపు అధికారిక పేరు ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్. ప్రపంచంలోని అత్యంత పురాతన నాగరికత కలిగిన దేశాల్లో ఇరాన్ కూడా ఒకటి. ఈ దేశంలో శాటిలైట్ టీవీలను నిషేధించారు. అలాగే అమెరికా, యూరోపియన్ దేశాల సినిమాలను, సీరియళ్లను ఇక్కడ నిషేధించారు. కానీ ఇరాన్ ప్రజలు వెస్టర్న్ మూవీస్ని చూడ్డానికి ఎక్కువగా ఇష్టపడతారట. అందుకే అక్కడ ఇంగ్లీష్ సినిమాల డీవీడీలు భారీగా స్మగ్లింగ్ జరుగుతాయట. ఇక ఏడు దేశాల సరిహద్దులు గల ఇరాన్ మధ్య ఆసియాలో ఉంది. ఇరాన్ దేశ విస్తీర్ణం పదహారు లక్షల నలభై ఎనిమిది వేల నూట తొంభై ఎనిమిది చదరపు కిలోమీటర్లు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలోనే ఇరాన్ ప్రజలు అత్యాధునిక నాగరికత కలిగిన ప్రజలుగా గుర్తించబడ్డారు. పాశ్చాత్య దేశాల్లో ఉండే సంస్కృతి ఇక్కడ కూడా ఉండేది. ఈ దేశ జనాభా సుమారు ఎనిమిది కోట్లు వరకు ఉంటుందని అంచనా. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇరాన్లో ఒక రెవల్యూషన్ జరిగింది. దీని తర్వాత కఠినమైన ఆంక్షలతో కూడిన రాజ్యాంగం ఒకటి రూపొందించబడింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్లో ఇరాన్ అధికారికంగా ఇస్లామిక్ రిపబ్లిక్గా మారింది. ఇస్లాం మతం అనుసరించి ఇస్లాం వేషధారణలో ప్రజలందరూ ఉన్నారా లేదా అని చూడ్డానికి మాత్రమే ఒక పోలీస్ వ్యవస్థను ఏర్పాటు చేశారు. కేవలం వారి పని వచ్చేసి ఇస్లాం మతం ప్రకారం డ్రెస్సింగ్ చేసుకుని ఉన్నారో లేదో చూడడం మాత్రమే. ఇక ఇరాన్ సంస్కృతిలో భాగంగా ఎవరిని ఎవరైనా కొన్ని రోజుల కోసమైనా, కొంత సమయమైనా, కొన్ని గంటల కోసమైనా పెళ్లి చేసుకోవచ్చట. ఈ పద్ధతిని ఇరాన్లో సిగే అని అంటారట. ఇరాన్లో రోడ్డుమీద ఎవరైనా అమ్మాయిని ఏడ్పించినా, కామెంట్ చేసినా, ఇంకా ఏదైనా జరిగినా దానికి ఏడ్పించిన వారిని కాకుండా ఆ అమ్మాయి తల్లిని అపరాధిగా భావిస్తారట. ఎందుకంటే ఆ అమ్మాయి తల్లి ఆమెను సంస్కారవంతంగా పెంచకపోవడం వల్లే ఇలా జరిగిందని భావిస్తారట. ఇరాన్లో పెరుగును పర్షియన్ మిల్క్ అని కూడా పిలుస్తారు. ఇరాన్లో భోజనంలో పెరుగుకు ప్రత్యేక స్థానాన్నే ఇస్తారు. పెరుగుని ఎక్కువగా తినడం వల్ల ఆయుషు ఎక్కువగా పెరుగుతుందని వారు నమ్ముతారు. ఇరాన్ సంప్రదాయం ప్రకారం అక్కడి ప్రజలు డైనింగ్ టేబుల్ మీద కాకుండా నేలమీద తినడానికే ఎక్కువగా ఇష్టపడతారట.
రెండు వేల పన్నెండులో గూగుల్ సంస్థ ఇరాన్పై రహస్య గూఢచారం చేస్తుందని గూగుల్ను నిషేధించింది ఇరాన్ ప్రభుత్వం. దాని తర్వాత ఇరాన్ సొంతంగా ఒక ఇంటర్నెట్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుంది. ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేంటంటే ఇక్కడ ఆడపిల్లల్ని ఎవరైతే దత్తత తీసుకుంటారో వారే పెళ్లి చేసుకోవచ్చట. కాని వారి వయసు పదమూడు సంవత్సరాలు ఉండాలట. రెండు వేల ఏడులో ఇరాన్ ప్రభుత్వం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ కోసం ఒక పెద్ద తివాచీని తయారు చేసిందట. ఇది ప్రపంచంలోనే అతి పెద్దదిగా చెప్తారు. దీని సైజు ఒక ఫుట్బాల్ మైదానం ఎంత ఉంటుందో అంత ఉంటుందట. ఈ దేశంలో ఆడవారు స్విమ్ సూట్ ధరించి పరాయి వాళ్ల ముందు స్నానాలుగాని స్విమ్ కాని చేయకూడదట. మన దేశంలో మూడు కాలాలు ఉన్నట్లే ఈ దేశంలో నాలుగు కాలాలు ఉంటాయట. ఈ దేశంలో ఎన్నో తరాల నుండి కొన్ని ఆచారాలను ఫాలో అవ్వడం వల్ల ఈ దేశంలో ఉండే అమ్మాయిలకి పదమూడు సంవత్సరం, అబ్బాయిలకి పదిహేను సంవత్సరం వచ్చిన తర్వాత పెళ్లిళ్లు చేయవచ్చట. ఈ దేశంలో మగవారికి ఇంకో పద్ధతి కూడా ఉంది. ఆ పద్ధతిని పోలిగేమీ అని అంటారట. ఒక మగవాడు ఒక ఆడదాన్ని కాకుండా సుమారు నలుగురు వరకు పెళ్లి చేసుకునే అవకాశం ఉందట. ఆడపిల్లలు పెళ్లైన తర్వాత కాలేజెస్కు కానీ స్కూల్స్కు కానీ వెళ్లి చదవకూడదట. పెళ్లైన తర్వాత చదువుకునే హక్కును పోగొట్టుకుంటారు. ఈ దేశంలో పిస్తా చాలా ఎక్కువగా పండుతుంది. వీటిని ఇతర దేశాలకు ఎగుమతి చేస్తారు. ఈ దేశంలో కుంకుమ పువ్వు కూడా చాలా ఎక్కువగా పండుతుంది. మన దేశంలో పద్దెనిమిది ఏళ్లకి ఓటు హక్కు ఉంటుంది కదా, ఇరాన్లో మాత్రం పదహైను సంవత్సరానికి ఓటు హక్కు వచ్చేస్తుంది. ఈ దేశంలో ఆల్కహాల్ను కూడా బ్యాన్ చేశారు. కానీ ఇల్లీగల్గా ఈ దేశంలో ఆల్కహాల్ ఎక్కువగా స్మగ్లింగ్ జరుగుతుంది. మీకు విండ్ మిల్స్ తెలుసు కదా, అలాంటి గాలి నుండి విద్యుత్తును తయారు చేసి వాడే విండ్ మిల్స్ను మొట్టమొదటిసారిగా ఈ దేశంలోనే కనుగొన్నారు. చరిత్ర ప్రకారం చూసుకుంటే క్రీపు ఐదు వందల యాభై సంవత్సరంలోనే మొట్టమొదటిసారిగా పోస్టల్ ద్వారా ఉత్తరాలను రాసుకునే పద్ధతిని ఈ దేశంలోనే స్టార్ట్ చేశారట. ఈ దేశంలో యునెస్కో వారు గుర్తించిన ఇరవై వరకు వారసత్వ సంపదలు ఉన్నాయి. ఈ దేశంలో రెండు వేల మూడులో అతి పెద్ద భూకంపం సంభవించింది. దాని ఫలితంగా ముప్పై వేల మంది చనిపోయారట. ఇక్కడ ఎవరైనా ఎవరింటికైనా పార్టీలకు గాని ఫంక్షన్లకు గాని వెళ్లేటప్పుడు వారు తప్పకుండా పువ్వులను తీసుకువెళ్లాలట. ఇక్కడ కరెన్సీని ఇరానియన్ రియాల్ అని అంటారు. ఈ దేశంలో డెబ్బై శాతం జనాభా ముప్పై సంవత్సరాలు లోపే ఉన్నారట. అంటే ఈ దేశంలో యంగ్స్టర్స్ ఎక్కువగా ఉన్నారట. ఇక్కడ మగవారు షార్ట్స్ అంటే నిక్కర్లు వేసుకోవడం నిషేధించారు. ఆహారం గురించి చూసుకుంటే ఇక్కడి ప్రజలు చాలా రకాలైన ఆహారాన్ని తింటూ ఉంటారు. ఎన్నో రకాల వైవిధ్యాలను కలిపి ఇక్కడ ఆహారాన్ని తయారు చేస్తారు. అలాగే వీరు ఆహారంతో పాటు కుంకుమ పువ్వు, ఎండిన నిమ్మకాయలు, దాల్చిన చెక్క మొదలైన పదార్థాలను వంటల్లో వాడుతుంటారు.
దాదాపుగా మూడు దశాబ్దాల తర్వాత తొలిసారిగా ఇరాన్ క్యాబినెట్లో ఆడవాళ్లకు కూడా అవకాశం దక్కింది. ఈ దేశంలో సంవత్సర కాలం చూసుకుంటే వర్షాలు చాలా తక్కువగా కురుస్తాయి. అందుకే ఈ దేశంలో భూభాగం చాలా పొడిగా ఉంటుంది. ఈ దేశానికి వాయువ్య దిశగా అజర్బైజాన్, ఆర్మేనియా, ఉత్తరాన కాస్పియన్ సముద్రం, ఈశాన్యన తుర్క్మెనిస్తాన్, తూర్పున పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, పశ్చిమాన ఇరాక్, టర్కీ ఇలా చాలా దేశాల మధ్యలో ఇది ఉంటుంది. ఇరాన్ ప్రజలకు ఏది ఎలా చెయ్యాలో, ఏ పని ఏ విధంగా చెయ్యాలో అన్నీ తెలిసినప్పటికీ కావాలనే తప్పులు చేస్తూ ఉంటారట. ఎందుకంటే దేవుడు తప్ప ఎవరూ ఏ పనిని కరెక్ట్గా చెయ్యలేరని వీరి నమ్మకం. ఇరాన్ ప్రజలు చాలా అందంగా ఉంటారని గుర్తింపు ఉంది. అందులో నలుపు రంగుల దుస్తులు వేసుకుంటే వీరు అందంగా ఉంటారని భావిస్తారట. అత్యంత వేగంగా నగరీకరణ జరుగుతున్న దేశాల్లో ఇరాన్ కూడా ముందు వరుసలో ఉంది. పంతొమ్మిది వందల యాభై నుండి రెండు వేల రెండు వరకు ఇరవై ఏడు శాతం మంది ప్రజలు నగరాల్లోనే జీవించేవారు. రెండు వేల రెండు తర్వాత ఇది అరవై శాతానికి పెరిగింది. అలాగే రెండు వేల ముప్పై నాటికి ఇది తొంభై శాతానికి పెరుగుతుందని అంచనా. ఇరాన్లో తొంభై తొమ్మిది శాతం ముస్లింలే ఉన్నారు. అందులో తొంభై శాతం మంది షియాలు కాగా మిగతా తొమ్మిది శాతం మంది సున్నీలుగా ఉన్నారు. చూశారు కదా, మరి ఈ దేశం గురించి మీ అభిప్రాయంను కామెంట్స్ ద్వారా పంచుకోండి.